Here's the review of Taskari. First of all నా సబ్స్క్రైబర్స్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. యాక్చువల్గా వీడియో నిన్ననే అప్లోడ్ చేయాల్సింది, కాకపోతే సిరీస్ కంప్లీట్ అయ్యే వరకు నైట్ 3 అయింది. ఇంకా ఈ సిరీస్ చూశాక నాకైతే నచ్చింది గైస్. ఈ సిరీస్కి టోటల్ 7 ఎపిసోడ్స్ ఉన్నాయి. ఈచ్ ఎపిసోడ్ ఆల్మోస్ట్ 40 మినిట్స్ ఉంటుంది. టోటల్గా సిరీస్ కంప్లీట్ అయ్యేసరికి 5 hours 30 minutes అయింది. ఏదో ఇప్పుడు రివ్యూ చెప్పాలి కదా అని చెప్పి సిరీస్ మొత్తం కంప్లీట్ చేయలేదు. యాక్చువల్గా ఈ సిరీస్ నాకైతే చాలా నచ్చింది. ఫస్ట్ ఎపిసోడ్ నుంచి ఫిఫ్త్ ఎపిసోడ్ కంప్లీట్ చేసే వరకు సిరీస్ నచ్చేసింది. కాకపోతే దాని కంక్లూజన్ ఎలా ఇస్తారా అని చెప్పి మిగిలిన 2 ఎపిసోడ్స్ కూడా చూశాను. నచ్చింది గైస్. చాలా రోజుల తర్వాత ఒక మంచి ఓటీటీ సిరీస్ చూసిన ఫీలింగ్ అయితే కలిగింది. ముంబై ఎయిర్పోర్ట్ ను పరిచయం చేస్తూ సిరీస్ స్టార్ట్ అవుతుంది. ముంబై ఎయిర్పోర్ట్ ని యూస్ చేసుకొని కొంతమంది smugglers luxury items like luxury watches, gold ని వేరే వేరే దేశాల నుంచి మన ఇండియాకి ఎలా స్మగ్లింగ్ చేస్తున్నారు, అది కూడా ట్యాక్స్ కట్టకుండా అనేది ఈ సిరీస్ లో క్లియర్ కట్ గా చూపించారు. కొన్ని మనకు తెలియని విషయాలు కూడా ఈ సిరీస్ చూశాక తెలుస్తుంది. అయితే ఒకసారి స్మగ్లర్స్ ఒక భారీ కన్సైన్మెంట్ అంటే 500 కిలోల బంగారాన్ని వేరే వేరే దేశాల నుంచి మన ఇండియాకి ఎక్స్పోర్ట్ చేద్దామని ఇల్లీగల్ గా ప్లాన్ చేస్తారు. ఆ ప్లానింగ్ ని మన కస్టమ్ ఆఫీసర్స్ ఎలా అడ్డుకున్నారు, వీళ్ళు చేసే ప్లానింగ్ ఏంటి, వాళ్ళని ఎలా పట్టుకున్నారు, వాళ్ళు దొరికారా లేదా, ఆ బంగారాన్ని సీజ్ చేశారా లేదా అని చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది సిరీస్ మొత్తం. ఈ సిరీస్ డైరెక్టర్ అయిన నీరజ్ పాండే గారు ముంబై ఎయిర్పోర్ట్ చుట్టూ జరిగే స్టోరీ చాలా బాగా రాసుకున్నారు. ముంబై ఎయిర్పోర్ట్ ని యూజ్ చేసుకొని స్మగ్లర్స్ బంగారాన్ని ఎలా ఇండియాకి తీసుకొస్తున్నారు, దాని వెనకాల ఉండే బడా బడా బాబులు ఎవరు, వాళ్ళని పట్టుకోవడానికి మన కస్టమ్ ఆఫీసర్స్ ఎలాంటి ప్లానింగ్ చేశారు అనేది సిరీస్ మెయిన్ స్టోరీ. మీకు సూర్య గారిది వీడొక్కడే సినిమా గుర్తుందా? అందులో కొన్ని స్మగ్లింగ్ చేస్తారు కదా, అదే హీరో వాళ్ళ ఫ్రెండ్ తేనెలో ముంచుకొని కొన్ని డ్రగ్స్ మింగి మలేషియా ఎయిర్పోర్ట్కి వెళ్ళాక వాటిని తీస్తారు కదా. సో అలా ఈ సిరీస్లో చాలా ఉంటాయి. కొన్ని మనకి తెలియని విషయాలు కూడా తెలుస్తాయి. అరే స్మగ్లింగ్ ఇలా కూడా చేస్తారా, దొంగ బంగారాన్ని ఇలా కూడా తీసుకొస్తారా ఇండియాకి అని తెలుస్తుంది. ముందే చెప్తున్నా మీకు 5 hours 30 minutes time ఉంది అని మీకు అనిపిస్తుంది ఈ సిరీస్. సరే ఇప్పుడు ఒక 2 ఎపిసోడ్స్ చూసి తర్వాత 5 ఎపిసోడ్స్ చూద్దాము అంటే కుదరదు. ప్రతి ఎపిసోడ్ ఎండింగ్లో ఒక ట్విస్ట్తో ఎండ్ అవ్వడంతో ఖచ్చితంగా మనం సెకండ్ ఎపిసోడ్ చూడాలి అనే క్యూరియాసిటీ ఉంటుంది. నిన్న నైట్ నాకు అలాగే జరిగింది. నిన్న నైట్ 9కి స్టార్ట్ చేశాం, 12 వరకు చూసి మార్నింగ్ ఇంకా 2 ఎపిసోడ్ చూద్దాంలే అని అనుకున్నా. కానీ ఎక్కడ నిద్ర ఓనిస్తానే కదా. అలా సిరీస్ మొత్తం కంప్లీట్ అయ్యే వరకు నైట్ 3 అయింది. సో నేను చేసిన మిస్టేక్ మీరు చేయొద్దని చెప్పి చెప్తున్నా. ఒకవేళ మీరు ఫ్యామిలీతో చూడాలనుకుంటే హ్యాపీగా ఫ్యామిలీతో చూడొచ్చు, ఎక్కడ అడల్ట్ సీన్స్ అయితే లేవు. ఈ సిరీస్ నెట్ఫ్లిక్స్లో తెలుగులో ఉంది.